జాతర శుభాకాంక్షలు బంగారుపేట ప్రజలకు మరియు విచ్చేయు భక్తులకు శ్రీ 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 పోలేరమ్మ అమ్మవారి జాతర మహోత్సవ శుభాకాంక్షలు. భక్తజనులకు అమ్మవారి కృపా కటాక్షాలు ఎల్లవేళలా ఉండాలని కోరుకుంటూ మీ కూనా మల్లికార్జున్, రాష్ట్రపతి చేనేత అవార్డు గ్రహీత, బంగారుపేట, వెంకటగిరి టౌన్, తిరుపతి జిల్లా.
Welcome to M M C News.
తిరుపతి జిల్లా వెంకటగిరి నియోజకవర్గం బంగారుపేట గ్రామంలో ఈ నెల పంతొమ్మిది ఇరవై తారీఖుల్లో మా గ్రామశక్తి పోలేరమ్మ జాతర నిర్ణయించడం జరిగింది. మన గ్రామంలో మనం కలిసికట్టుగా చేసుకోవాలనే అభిప్రాయాలతో పిల్లలు ముందుకు వచ్చారు, మేము తిరిగి చేస్తామని. మేము ఒక పది మంది పెద్దోళ్ళు మీరు చేయండి, ఏదైనా హెచ్చు తగ్గైతే సలహా ఇస్తామని చెప్పాము. వాళ్ళు అదేవిధంగా కష్టపడి గ్రామంలో ఈ గ్రామ జాతరకి మొదటి మర్యాదస్తులుగా ఘటం ఆదివారం ఈరోజు వెంకటగిరి రాజావారు వారి ద్వారా ప్రతి జాతరకు కూడా గౌరవబత్తిన వాళ్ళని ఇక్కడ పక్కన వాళ్ళకే ఒప్పిస్తారు, వాళ్ళే వాళ్ళ మర్యాదను జరిపిస్తారు. రెండోది గంధాల వారు, మూడోది అనిమేటి వారు. ఈరోజు ఆ ముగ్గురితో ఘటోత్సవం జరిగిపోతుంది. తర్వాత రేపటి నుంచి గ్రామంలో ప్రతి ఇంటికి ఘటోత్సవం తిరిగి బుధవారం సాయంత్రం బుధవారం సాయంత్రం మేము అమ్మవారిని సాకలిల్లు చేస్తారు. సాకలింటి చేరినాక రాత్రి పది గంటలకు అక్కడి నుంచి వైభవంగా అన్ని ప్రోగ్రాములతో ఆనందోత్సాహాలతో అమ్మవారిని రాత్రి ఒంటి గంట ఆ ప్రాంతము తీసుకొచ్చి గుళ్ళో పెడతారు. మరుదినం రాత్రి పది పదకొండు మధ్యలో అమ్మవారికి మరి సకల మర్యాదలు జరిపించేసి ఇక్కడి నుంచి ఆమెని తిరిగి సాగ సాగనంపడ ప్రయత్నం చేసి నిమజ్జనం చేస్తాము.
ఈ కార్యక్రమానికి తొమ్మిది సంవత్సరాలకు ఒకసారి చేసే జాతర కనుక అతి వైభవంగా ఊహించని రీతిలో పిల్లలు చేస్తున్నందుకు వాళ్ళకందరికి కూడా మా ధన్యవాదాలు చెప్పుకుంటూ.
Saravana Bhava work U P V C manufacturing తయారీ, U P V C mosquito, U P V C windows, U P V C partition మరియు అల్యూమినియం పార్టిషన్, అల్యూమినియం విండోస్ మరియు అల్యూమినియం మస్కిటో. మా ప్రత్యేకత స్టీల్ ఎలివేషన్ వర్క్ మరియు గ్లాస్ ఫిట్టింగ్ చేయబడును. సరసమైన ధరల్లోనే లభించును. Contact K Subrahmanyam Achari, cell number nine seven zero one six four three double one zero, Nellore road, Nagamandiram ఎదురుగా, వెంకటగిరి టౌన్. శరవణ భవ.